హలో అండి, అందరికీ నమస్తే. Welcome to fashion home. ఈరోజు వచ్చేసరికి గుంటూరు వైష్ణవి క్లాత్ మార్కెట్లో ఉన్నటువంటి ఆ షాప్ నెంబర్ 72Aకి అయితే వచ్చేసామండి. వీరి షాప్ నేము శ్రీకృష్ణ శారీస్. అండ్ వీరి దగ్గర వచ్చేసరికి హోల్సేల్గా శారీస్ అనేది అవైలబిలిటీ ఉంటాయండి. సో కలెక్షన్ అయితే మాత్రం అవసరం ఉంటుంది. సో ఏమాత్రం లేట్ చేయకుండా ఈరోజు వీడియోలో ఉన్నటువంటి కలెక్షన్ ఏంటనేది చూసేద్దాం రండి. ఈసారి ఏంటి sir collection?
Cotton.
Cotton. So సమ్మర్కి ఫుల్ కాటన్ అండి. ఇందాక వీడియోలో ఏమో మంగళగిరి కాటన్ చూసాము.
అవును,
అండ్ గద్వాల్ కాటన్ కాదు కానీ ఇంకా పెళ్ళిళ్ళు స్టార్ట్ అయిపోతున్నాయి కాబట్టి పట్టు కూడా చూపించేశారు.
పట్టు. అవును, అది ఎట్టనే వాడుకోవచ్చు.
సో ఇప్పుడు
అది మ్యారేజ్ ఏం కాదు, ఫంక్షన్ వేరుగా వాడుకోవచ్చు అవన్నీ.
ఓకే, సో ప్రజెంట్ పెళ్ళిళ్ళ సీజన్ స్టార్ట్ అయిపోయింది కదా సార్, మాఘమాసం వచ్చేస్తుంది.
అవును,
సో అలా అన్నమాట. సో ఇప్పుడు వచ్చేసరికి కాటన్ శారీస్ అనేది చేస్తున్నామండి. ఈ కాటన్ ఎట్లా సార్ ఇది మనకి ఏంటి?
ఇవి చీర జాకెట్ అండి. యాక్చువల్గా 490 ఖరీదండి, కేవలం 325కి ఇస్తున్నానండి.
ఓకే, 325 రూపాయలకి శారీ అండ్ బ్లౌజ్ రెండు వస్తాయి.
శారీ అండ్ బ్లౌజు 100 చీరలో 2 బ్లౌజులు 3 బ్లౌజులు మిస్ అవుతాయండి 100 చీరకు కానీ.
ఓకే, ఆహా, 100 చీరలు ఎక్కడన్నా ఒకటి రెండు ఏదైనా మిస్ అవ్వచ్చు.
అవును,
ఓకే ఓకే. సో శారీ అయితే మాత్రం మనకి ఎంత సార్? 5.5 మీటర్ ఉంటుందా?
5.5 మీటర్ పక్కా
5.5 మీటర్ పక్కాగా ఉంటుందంటండి. అండ్ అలాగే మీకు బ్లౌజ్ కూడా చూసినట్లయితే ఈ విధంగా మనకు సపరేట్ గా బ్లౌజ్ వస్తుంది. లాస్ట్ టైం కాటన్ శారీ చేసినప్పుడు, కాటన్ కాదు డ్రెస్సెస్ చేసినప్పుడు సార్ మనం లాస్ట్ టైం పెట్టాం కదా మెటీరియల్, కాటన్ కాదా అని చెప్పేసి అడిగారు మనకి.
కాటన్ అది.
ఆ కాటనే అండి, మీకు ప్రీమియం క్వాలిటీ వస్తుంది.
అవును,
అది డౌట్ నేను చెప్తే కాదు, సార్తో చెప్పించాలని మీకు చెప్పించాను నేనైతే మాత్రం. అండ్ ఇవి అయితే మాత్రం మీకు జర్నీ పర్పస్కి కానివ్వండి, షాపింగ్ పర్పస్కి కానివ్వండి, అండ్ అలాగే డైలీ వేర్గా యూస్ చేసుకునేందుకు కూడా ఈ శారీస్ అనేది చాలా బాగుంటాయండి. సో ప్రతిసారి ఓపెన్ చేసి చూపించడం పాసిబుల్ కాదు, అండ్ వీడియో కూడా చాలా చాలా లెంతీ అయిపోతుంది కాబట్టి ఇలా మీకు క్యాట్లాగ్ చూపిస్తున్నాను చూడండి. శారీలో ఎలా అయితే వేర్ చేసుకుంటూ ఉందో సేమ్ అలానే ఉంటుంది అనమాట శారీ వచ్చేసరికి. అండ్ that cost కూడా మీరు చూసినట్టయితే హోల్సేల్ ప్రైస్ అనేది ఉంటుంది. సో మార్కెట్లో మీరు ఎక్కడ వెతికినా కూడా ఈ కాస్ట్ అనేది పాసిబుల్ కాదండి. అండ్ బ్లౌజ్ కానీ ఫ్యాబ్రిక్ కానీ మీరు చూసినట్టయితే ప్యూర్ క్వాలిటీ వచ్చిందండి. క్వాలిటీ కూడా చాలా బాగుంది మీకు. అండ్ చూడండి శారీ కూడా ఎంత బ్యూటిఫుల్గా ఉందో కదా, సూపర్ ఉంది శారీ అయితే మాత్రం. That cost కూడా మీకు హోల్సేల్ ప్రైస్ అనేది ఉంటుంది. సో ఈ వీడియోలో మీరు చూసినటువంటి కాటన్ శారీస్లో ఏదైనా శారీ మీకు నచ్చి ఆర్డర్ని ప్లేస్ చేసుకోవాలనుకుంటే స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్నటువంటి నెంబర్ ద్వారా ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదండి, ఆన్లైన్ పేమెంట్ చేయాలి. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్లో ఉన్నటువంటి శారీ ఇది వచ్చేసరికి మస్టర్డ్ ఎల్లో మీద చక్కగా మనకు రమా గ్రీన్ కలర్ కాంబినేషన్తో ఉందండి. అండ్ ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా రేర్ కలర్ కాంబినేషన్ అనేది ఉంది. ఇది మనకు గ్రే కలర్తో వచ్చిందండి, grey and black colour combination. And మరొక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్లో ఉన్నటువంటి శారీ ఏదైనా కూడా సేమ్ కాస్ట్ అనేది ఉంటుందండి. స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్నటువంటి నెంబర్కి చక్కగా స్క్రీన్ షాట్ తీయండి, మీ ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదు. సో క్వాలిటీ వైజ్ అయితే మాత్రం మీరు ఎలాంటి డౌట్ పడక్కర్లేదు, నెంబర్ 1 క్వాలిటీ అనేది వస్తుంది.
నెక్స్ట్ కాటన్ ఇంకో ఐటెంకి వెళ్దాం మళ్ళీ.
ఓకే, కాటన్లో మరొక ఐటమ్.
అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ డిజైన్ అండి.
ఫస్ట్ మన వీడియో పెట్టేసి శరవాణి, అది 325.
ఓకే, 325 రూపాయలు.
నెక్స్ట్ ఇంకో ఐటెంకి వస్తున్నాం.
ఓకే, నెక్స్ట్ అయితే మీరు ఆ బ్రాండ్ గుర్తుపెట్టుకోండి.
ఇదిగోండి.
ఓకే, నెక్స్ట్ వచ్చేసరికి ఇది మనకు ఓకే బెంటెక్స్ బార్డర్తో ఉన్నటువంటి శారీస్ టైప్ అన్నమాట ఇది మనకు. ఓకే, ఇది క్వాలిటీ చేంజ్ అవుతుంది సార్ మనకు.
అవును అవును,
ఓకే, అంటే ఇంకా ప్రీమియం క్వాలిటీ అనేది వస్తుంది అనమాట, హెవీ క్వాలిటీ వస్తుంది.
ప్రీమియం హెవీ క్వాలిటీ వస్తుంది.
సో కంప్లీట్ వాషబుల్ శారీస్ అండి. మీరు డైలీ వేర్గా యూస్ చేసుకొని ఎలా వాష్ చేసుకున్నా కూడా మీకు కలర్ పోవడము లేకపోతే క్లాత్ ఏదైనా ఇది అవ్వటం అనే కంప్లైంట్ అయితే అస్సలు ఉండదన్నమాట. ఇది ఎలా సార్ కాస్ట్ ఎట్లా?
425
425 రూపాయలు. సో శారీ అండ్ బ్లౌజ్ రెండు వస్తాయండి. సో శారీ లెంత్ వచ్చేసరికి 5.5 మీటర్ అనేది పక్కాగా ఉంటుంది. అండ్ అలాగే బ్లౌజ్ వచ్చేసరికి మీకు 1 మీటర్ బ్లౌజ్ అనేది కంపల్సరీ ఉంటుందండి. మొత్తంగా 6.5 మీటర్ అనేది వస్తుందన్నమాట. సో వీటిలో కూడా బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్స్ అనేది చూపిస్తున్నారండి. అండ్ అలాగే మీ అందరికీ కూడా తెలుసు, శ్రీకృష్ణ శారీస్ నుంచి ఎప్పుడు మనం వీడియో పోస్ట్ చేసినా కూడా ఒక ట్రెండ్ ఉంటుంది. అండ్ మార్కెట్లోని బీట్ చేసే ప్రైజెస్ అనేది కంపల్సరీగా ఉంటాయన్నమాట. ఇంకా రీసెల్లర్స్ ఎవరైనా ఉన్నట్లయితే ఇప్పుడే వ్యాపారం స్టార్ట్ చేయాలనుకుంటున్నామండి, ఇంటి దగ్గర శారీస్ అమ్ముకోవాలనుకుంటున్నాము, సో మా బిజినెస్కి ఏదన్నా మీరు హెల్ప్ చేస్తారా అనే దానికి కూడా ఇక్కడ నుంచి అయితే ఫస్ట్లో ఉంటారనమాట సార్.
ఫస్ట్లో ఉంటుంది దానికి.
ఇంకా గ్యాప్ కూడా ఇవ్వక్కర్లేదనమాట. సో సార్ అయితే మాత్రం మంచిగా హెల్ప్ చేస్తారు. అండ్ మీ కలెక్షన్లో అయితే మాత్రం మూవ్ అయ్యే ఐటెంనే సజెస్ట్ చేస్తారు కూడా, మేడం ఇది తీసుకోండి మీకు బాగా మూవ్ అవుతుంది, ఇవైతే మాత్రం మీకు మంచిగా సేల్ ఉంటాయండి కూడా మీకు మంచి సజెషన్స్ ఇస్తారు.
అంటే కొత్తగా పెట్టే వాళ్ళకి తెలియదండి వాళ్ళకి.
అవును.
మన ఏంది కొత్తగా పెట్టే వాళ్ళు పాస్టర్ ఇద్దాం ఎప్పుడు ఓల్డ్ ఉంటాయి, కొంతమంది ఇచ్చేస్తారు.
అవును,
పాప ఏంటంటే వాళ్ళు వ్యాపారం మీద వాళ్ళకి ఎర్త పుడుతుంది, వాళ్ళకి
మరి సేల్ కాకపోతే ఇంకా ఇంట్రెస్ట్ రాదు.
ఎందుకు దిగామా వ్యాపారంలో ఉంది.
అవును.
అదే మంచి మంచి సెలక్షన్ ఇచ్చామనుకోండి వ్యాపారానికి డెవలప్ చేస్తారు వాళ్ళు. ఇంకా మనం అంటే మాకంటే ఎన్నో బ్రెయిన్లు ఉంటాయి, కస్టమర్లు వస్తూ ఉంటారు.
అవును. అవును.
మీకు వచ్చే కస్టమర్ 10 మంది 20 మంది వస్తారు, నాకు వచ్చే కస్టమర్ వేలల్లో వస్తారు.
అవును.
నేను ఎవరికైనా అమ్మేస్తా చీరలు అవి.
అవును.
అంటే వాళ్ళు మోసం చేయాలని కాదు, వాళ్ళు డైలీ యూజ్ పర్పస్ వాడతారు
అవును. అవును. అలా అవుతుంది. కానీ ఒక బిజినెస్ పరంగా అయితే ఓల్డ్ మోడల్ అమ్మడం అంటే చాలా కష్టం అయిపోతుంది.
అంతే. నేను అమ్మను అట్లాగా.
అవును, అందుకే చెప్పానండి నేను, మీరు ఏదైనా సేల్ చేసుకోవాలి అనుకున్న పర్పస్ ఉన్నట్లయితే సో చక్కగా షాప్ని విజిట్ చేయండి, కలెక్షన్ని చూసుకోవచ్చు అనమాట. అండ్ రీసెల్లర్స్కి అయితే మాత్రం లడ్డు లాంటి ఆఫర్ అని చెప్తానండి నేనైతే మాత్రం. అండ్ ఎందుకంటే సమ్మర్లో కాటన్ శారీస్ ఎంత వాంటెడ్ మీ అందరికీ కూడా తెలుసు. ఈ ప్రైస్కి అయితే మాత్రం నిజంగా మంచి బెస్ట్ ఆఫర్లో మీరు తీసుకోవచ్చు. నెక్స్ట్ జరీ ప్యాటర్న్తో వచ్చామండి ఈ శారీస్ వచ్చేసరికి 425 రూపాయలు.
ఇది కూడా సేమ్ 425 రూపాయలు అండి.
అంటే ఫస్ట్ చూసింది 325 రూపాయలు, తర్వాత నుంచి 425కి వచ్చాం.
25 రూపాయలు, 25 రూపాయలు.
ఓకే,
ప్లస్ ఏంటంటే ఇది ఇంతకుముందు మీరు 10 పట్టి అనుకుంటారు, 10 పట్టి కాదు, 10 పట్టి అయితే 250 రూపాయలే.
అర్థమైపోతుంది. 10 పట్టి అయితే 250.
250 వస్తుంది బేలు. యాక్చువల్గా అందరూ 310 అమ్ముతున్నారు, 325 అమ్ముతున్నారు.
ఓకే ఓకే ఓకే,
కానీ శ్రీకృష్ణ మాత్రం అమ్మేది 250కి అమ్ముతాడు. రాగానే వీడియో చేస్తుంది కూడా.
ఓకే, అది కూడా బీట్ చేసేస్తారనమాట, చూడొచ్చు మీరు.
అవును,
సో 10 పట్టి శారీస్ మీరు మార్కెట్లో ఎక్కడ చూసినా కూడా ఎంత తక్కువ అనుకున్నా 310 రూపాయలు, 300 రూపాయలు అంతే సార్ చెప్తున్నారు. నెక్స్ట్ అదే అనమాట మనకి రాబోతుంది, 250 రూపాయలకే ఇస్తారు.
250కి.
బట్ ఇవి అవి కాదండి, మీకు ఇవి క్వాలిటీ చేంజ్ అవుతాయి. అండ్ ఇది అలాగే జరీ కూడా మనకు థ్రెడ్ వస్తుంది అనమాట.
థ్రెడ్ ఉంటుంది కాబట్టి ముడత రావడము, వాష్ చేస్తే ముడత పడుతుందేమన్న ఇది కూడా ఉండదన్నమాట మీకు వచ్చేసరికి. అండ్ మరొక బ్యూటిఫుల్ డిజైన్ శారీ చూద్దాం. ఇది మనకు ఎంబ్రాయిడరీ వర్క్.
ఇటు వర్క్ వస్తుంది, ఇటు గడి వస్తుంటాయి.
ఆహాహా, ఓకే. అండ్ బోర్డర్ కూడా చూసినట్లయితే నేత నేసినది, ఇది మీకు క్లియర్గా కనిపిస్తుందండి థ్రెడ్ వచ్చేసరికి. అండ్ వేర్ చేస్తే ఈ విధంగా శారీ ఒక ఫ్యాన్సీ శారీ ఎలా ఉంటుందో అలా ఉందండి. బట్ ఇవన్నీ కూడా కాటన్ శారీస్ వస్తాయి. చాలా మంది మన సబ్స్క్రైబర్స్ కూడా అడుగుతున్నారు, ఆఫీస్ పర్పస్గా వర్క్ శారీస్, కాటన్ శారీస్ కావాలండి అని చెప్పేసి అడుగుతున్నారండి. అలాంటి వారికి అయితే మాత్రం చక్కగా సూటబుల్ అనమాట ఈ శారీస్ వచ్చేసరికి. అండ్ ఇది వచ్చేసరికి పింక్ కలర్ కాంబినేషన్ అండి, చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇది మనకు గ్రీన్, పాచి గ్రీన్ వస్తుంది. ఇది మనకు స్కిన్ కలర్ వస్తుంది. కలర్ కాంబినేషన్ ఏదైనా కూడా 425 రూపాయలు మాత్రమేనండి. సో నచ్చిన శారీస్ని సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదండి, ఆన్లైన్ పేమెంట్ చేయాలి. అండ్ అలాగే షిప్పింగ్ ఛార్జెస్ వచ్చేసరికి అడిషనల్గా యాడ్ అవుతాయండి. అండ్ గుంటూరుకి దగ్గరగా ఉన్నవారు అండ్ రీసేల్ పర్పస్ కాంటాక్ట్ చేయాలనుకున్న వారు the best suggestion ఏంటంటే షాప్కి రండి. షాప్కి వచ్చి మీరు విజిట్ చేసినట్లయితే మీకు అర్థమైపోతుంది. And next beautiful colour combination and మరొక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ అండి, చాలా బాగుంది. అండ్ డిజైన్స్ మీకు వన్ బై వన్ చూపిస్తున్నారు చూడండి. మీరు అనుకోవచ్చు ఓపెన్ చేసి చూపించలేదు కదండి, మాకు ఎట్లా తెలుస్తుంది, ఎలా ఉంటుంది అనుకోవచ్చు.
ఓపిక లేదండి నాకు.
ఆ టైం కూడా ఉండదన్నమాట. బట్ ఇదిగోండి మీకు ఇలా పిక్ చూపిస్తున్నారు కదా, సేమ్ అలానే వస్తుంది శారీ వచ్చేసరికి. And next beautiful colour combination, red ఎల్లోతో భలే ఉంది శారీ అయితే మాత్రం. And next colour combination and మరొక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్, నైస్. ఇది మనకు brick colour with yellow and green colour combination. మంచి ఎల్లోకి రెడ్ కలర్ అండి, ఎంత బాగుందో కలర్ కాంబినేషన్ అయితే మాత్రం. విత్ బ్లౌజ్ ఈ విధంగా డిజైనర్ బ్లౌజ్. ఖచ్చితంగా ఇది ఓపెన్ చేస్తారు సార్ అనుకున్నాను నేను, అదే ఓపెన్ చేస్తున్నారు. చాలా బాగుంది శారీ అయితే మాత్రం, నైస్. డైలీ వేర్కి కానీ అండ్ రెగ్యులర్ వర్కింగ్ ఉమెన్స్కి కానీ, టీచర్స్, జాబ్ హోల్డర్స్, ఇంకా కొంచెం పెద్దవారు ఎవరన్నా నీట్గా ఒక ఫంక్షన్ వేర్గా కట్టుకునేందుకు బాగుంటుంది. ఆఫీసెస్కి వెళ్ళే వాళ్ళకి ఏంటంటే చాలా రిచ్గా ఉంటుంది శారీ అండ్ కంఫర్టబుల్గా ఉంటుంది కూడా. ఓన్లీ మనకు 425 రూపీస్ మాత్రమే ఉంటుందండి. మార్కెట్లో ఎక్కడా కూడా లేని రేటులు మనం శ్రీకృష్ణ శారీస్లో చూస్తూనే ఉంటాము. ప్రీవియస్గా కూడా మనం వీడియోస్ చూస్తూనే ఉన్నాం కదా, మంచి రీజనబుల్ కాస్ట్ అనేది ఉంటుందండి. అండ్ మరికొన్ని ఐటమ్స్ ఉన్నాయి, వాటిని కూడా చూద్దామండి. Next collections
Linen
linen with zari lines వచ్చాయి.
cotton fancy getup ఉంటుంది. మళ్ళీ 5.5 నుంచి 6.5 మీటర్ వస్తుంది.
ఓకే ఓకే, 5.5 నుంచి 6.5 అంటే ఎక్కడన్నా బ్లౌజ్ రాదా సార్? చెప్పలేము.
చెప్పండి,
ఓకే, ఎట్లా అండి ఇది కాస్ట్ ఎట్లా అంటారు?
500 రూపాయలండి.
500 సింగిల్ శారీ.
పెట్టచ్చాలా పర్లేదా?
ముందు నేను ఒప్పుకున్నా మన సబ్స్క్రైబర్స్కి తెలుసు అనమాట.
50, 250.
ఓకే, అందులో 250 రూపీస్ మాత్రమే చెప్పాను కదండి. సో శ్రీకృష్ణ శారీస్ నుంచి అంత క్రేజ్ ఎందుకు అని అంటే వీడియోకి ప్రైస్ అనేది చాలా చాలా రీజనబుల్ కాస్ట్లో ఇస్తారండి. సో నిజంగా చాలా బాగుంటాయి ఈ శారీస్ వచ్చేసరికి. చూసేదానికి మనకు ఫ్యాన్సీ శారీస్లా ఉంటాయి, బట్ మనం కట్టుకుంటే మాత్రం చాలా లైట్ వెయిట్ ఉంటుంది, కూల్గా హ్యాపీగా సమ్మర్కి కూల్ కూల్ కాటన్ అనమాట.
చాలా కూల్గా ఉంటుందండి.
అలా మీరు యూస్ చేసుకోవచ్చు,
అసలు ఊటి చూడాల్సిన అవసరమే లేదు, అంత కూల్గా ఉంటుంది.
ఈ శారీస్ కట్టుకోవచ్చు అనమాట. నిజమే. అంటే సమ్మర్కి ఏంటంటే చాలా చాలా రిక్వెస్టెడ్గా ఉన్నటువంటి ఐటమ్స్ అనమాట ఇవి వచ్చేసరికి. అండ్ ఈ కలర్ కాంబినేషన్ కూడా మీరు చూసినట్లయితే బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ అండి, చాలా బాగుంది కలర్ కాంబినేషన్. అండ్ ఏదైనా కూడా మీకు 250 రూపీస్ మాత్రమే ఉంటుంది సింగిల్ శారీ.
జస్ట్ ఇప్పుడే వచ్చింది బేల్ ఇది.
ఇప్పుడేనండి ఫ్రెష్గా హాట్ హాట్గా మీ ముందుకు వచ్చేసింది అనమాట. సేల్ అయితే మాత్రం ఎవరు మిస్ చేసుకోవద్దు. అండ్ వన్ డే సేల్ ఉంటుంది. నేను ప్రతి వీడియోకి కూడా మెన్షన్ చేయాల్సిన పని ఏం లేదు, ఎందుకనంటే మనం ఇక్కడ నుంచి వీడియో తీస్తున్నామంటే ఏదైనా కూడా వన్ డే సేల్ మాత్రమే ఉంటుంది. అండ్ ఈ కలర్ కాంబినేషన్ చూసారు కదా, చక్కగా పైనుండి ఎల్లో కలర్తో కింద వరకు వచ్చేసరికి మెరూన్ కలర్ కాంబినేషన్తో ఉందండి. అండ్ ఇది వచ్చేసరికి షిబోరి ప్యాటర్న్ టైప్ వచ్చింది. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ శారీ, చాలా పేస్టల్ కలర్ కాంబినేషన్ అండి, చాలా బాగుంది ఫ్లవర్స్ డిజైన్తో అయితే మాత్రం. అండ్ మరొక beautiful colour combination. And next beautiful sari అండి, నైస్ కలర్ కాంబినేషన్. అండ్ ఇది వచ్చేసరికి coffee colour combination with green colour combination, orange and blue colour combination. And ఈ కలర్ కాంబినేషన్ కూడా సూపర్ కలర్ కాంబినేషన్. ఇవన్నీ కూడా 250 రూపీస్ మాత్రమే ఉంటుంది. సింగిల్ శారీ కూడా మీకు కొరియర్ చేయడం జరుగుతుంది. నచ్చిన శారీని సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. డిస్ప్లే అవుతున్నటువంటి నంబర్ 3 నంబర్స్ ఏవైతే ఉన్నాయో దేనికైతే మీరు స్క్రీన్ షాట్ పంపిస్తున్నారో అదే నంబర్ ద్వారా మీరు రిమైనింగ్ కన్వర్జేషన్ అంతా కూడా దాంతోనే చేయండి. మీరు ఒకటి నుండి ఇంకొకటి అట్లా మారుతూ ఉంటే ఏమవుతుందంటే డిలే అయిపోతుందండి. సో అర్థం చేసుకోండి. అండ్ ఇది చూసారు కదా, చక్కగా థ్రెడ్ వీవింగ్ బోర్డర్ వచ్చిందండి దీనికి వచ్చేసరికి. సూపర్ ఉన్నాయి శారీస్ అయితే మాత్రం. ఓన్లీ 250 రూపీస్ మాత్రమే ఉంటుంది. మరలా చెప్తున్నా అండి, ఎక్కడైనా బ్లౌజ్ రాకపోవచ్చు కాబట్టి ఎవరికన్నా ఒకరికి రాకపోయినా కూడా డిసప్పాయింట్ అవుతారు కాబట్టి ముందుగా మెన్షన్ చేస్తున్నామండి. ఎక్కడైనా వన్ శారీకి అట్లా బ్లౌజ్ రాదు. 5.5 నుంచి 6.5 మీటర్ అనేది పక్కా ఉంటుందన్నమాట శారీ లెంత్ వచ్చేసరికి. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ శారీ, చాలా బాగుంది శారీస్ అయితే మాత్రం. సో నచ్చిన శారీస్ని సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న నెంబర్ ఒక్కొక్క దానిలో 3 3 అట్లా
యాక్చువల్గా కలర్ మూడు కూడా వచ్చినాయండి. అదే మాకు గంట ముందు వస్తే మొత్తం డివైడ్ చేసేవాళ్ళం. ఇప్పుడు అవకాశం టైం సరిపోదు కాబట్టి మొత్తం ఓపెన్ చేస్తున్నాం.
లేదు. ఇప్పుడే బెయిల్ తీసారు, ఇప్పుడిప్పుడే వీడియో అనేది చేస్తున్నాం కాబట్టి అట్లా డివైడ్ చేసేది కూడా లేదు అండి ఇవి వచ్చేసరికి. అండ్ ఈ డిజైన్స్ అయితే మాత్రం చాలా బాగున్నాయి. And next beautiful colour combination, super colour combination, digital ఫ్లవర్స్తో వచ్చినటువంటి డిజైన్ వస్తుంది. లైట్ కలర్ కాంబినేషన్తో ఉంది. ఇది వచ్చేసరికి orange colour combination, peacock green with shibori pattern అనేది వస్తుంది. అండ్ ఇది వచ్చేసరికి పాచి green with maroon colour combination. And next beautiful colour combination అండి, సూపర్ కలర్ కాంబినేషన్. శారీస్ అయితే మాత్రం చాలా బాగున్నాయి, ఎవరూ మిస్ చేసుకోవద్దు. ఓన్లీ 250 రూపీస్ మాత్రమే ఉంటుంది. సింగిల్ శారీ కూడా మీకు కొరియర్ చేయడం జరుగుతుంది, మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. అండ్ గుంటూరుకి దగ్గరగా ఉన్నవారైతే మాత్రం చక్కగా షాప్ని విజిట్ చేయండి. ఇది స్మాల్ ఫ్లవర్ డిజైన్తో వచ్చిందండి, సూపర్ కలర్ కాంబినేషన్తో ఉంది. And next beautiful sari and మరొక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్. అండ్ ఈ డిజైన్ కూడా చాలా బాగుంది, షైనింగ్ అనేది నైస్.
నెక్స్ట్ కలర్ అండి, కాఫీ కలర్ వస్తుంది. అండ్ ఇది వచ్చేసరికి red and green colour combination with bandhani design వస్తుంది. ఇది మ్యాంగో ప్యాటర్న్ డిజైన్ వస్తుంది విత్ సాటిన్ బార్డర్ అనమాట. ఇది కూడా మనకు షిబరి బార్డర్ టైపు. ఇది రెడ్ కలర్ కాంబినేషన్. ఇది పికాక్ బ్లూ కలర్ కాంబినేషన్ వస్తుంది. అండ్ ఇది కూడా red colour combination, red and yellow colour combination వస్తుంది. నైస్. ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. సో సింగిల్ శారీ కూడా మీకు ఇది చూడండి ఎంత బాగుందో కదా. 250 రూపీస్ నిజంగా మీరు కట్టుకుంటే ఎవరు నమ్మరు అనమాట ఆ కాస్ట్ అంటే. అంత బాగుందండి ఈ శారీ అయితే మాత్రం. సో మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. తప్పకుండా మీరు గుంటూరులో ఉంటే మాత్రం షాప్కి రండి. షాప్కి నేనైతే 100% సజెస్ట్ చేస్తాను. షాప్కి వచ్చి మీరు సెలెక్ట్ చేసుకోవాలనుకుంటే రోజంతా ఇక్కడే స్పెండ్ చేస్తారనమాట. అంత మంచి కలెక్షన్ అనేది ఉంటుందండి. సో చక్కగా సార్ భోజనం కూడా తెప్పించేస్తారు మీకు. హ్యాపీగా వచ్చేసేయండి, బాగుంటుంది.
బంగారులాగా.
అండ్ మీ అందరికీ కూడా తెలుసు కదా, సార్ పికిల్స్ చేస్తారు. మంచి మంచి పికిల్స్ ఉంటాయండి, అన్ని వెజ్ పికిల్స్. సో ఎవరన్నా ఆర్డర్ చేసుకోవాలన్నా కూడా అవి కూడా చేసుకోండి. నేను ప్రతి వీడియోలోనే చెప్తూనే ఉంటాను.
జస్ట్ ఇంతకుముందు మీరు అందరికీ గుర్తుకొచ్చింది, మా కొట్లో అందరూ వరుస కూర్చొని భోజనం చేస్తున్నాం, పికిల్స్ మొత్తం అయిపోయినాయి.
ఓకే.
చిన్న మామిడికాయ ప్యాకెట్ ఉంటే ఇంటికి రాత్రి ఇంటికి తీసుకెళ్ళాను. మా కొట్లో వాళ్ళందరూ కూరలు ఉప్పు లేకుండా తెచ్చుకున్నారు అన్నీ
పికిల్తో సరిపోతుంది కదా అనా?
అని. తర్వాత డబ్బులు ఏం పచ్చళ్ళు మళ్ళీ ఇంటికి వెళ్ళి వాళ్ళు మళ్ళీ పచ్చడి తెచ్చి వాళ్ళకి ఇచ్చాయి ఇప్పుడు.
ఓకే. ఓకే. నిజంగా చాలా బాగుంటాయండి. నేను కూడా టేస్ట్ చేశాను, మంచిగా ఉంటాయి పికిల్స్ అయితే మాత్రం, మిస్ చేసుకోవద్దు. బట్ అట్లా ఏదన్నా కావాలన్నా కూడా కాంటాక్ట్ చేయండి మీరు వచ్చేసరికి. నెక్స్ట్ బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ అండి. ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. సో చూసారు కదా ఈ రోజు వీడియోలో మీరు beautiful saris, cotton saris 325 rupees, 425 rupees and ఇవి వచ్చేసరికి 250 రూపీస్ వీడియోస్ అనేది చేశాను. నచ్చిన వాటిని సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.